అడవిలో ఒక అందమైన కొలను ఉండేది. ఆ కొలను చుట్టూ పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులు ఉండేవి. ఒకరోజు ఆ కొలనుకు ఒక పెద్ద పులి, ఒక బలమైన ఎలుగుబంటి, ఒక జిత్తులమారినక్క నీళ్లు తాగడానికి వచ్చాయి. కొలను చూడగానే పులి, ఎలుగుబంటికి దాహం వేసింది. ఎవరు ముందు నీళ్లు తాగాలని ఇద్దరు గొడవపడటం మొదలుపెట్టారు. పులి తన బలంతో ముందు తాగాలని చూడగా ఎలుగుబంటి తన గోళ్లు, దంతాలతో బెదిరించింది. ఈ గొడవను గమనించిన నక్క తన జిత్తుల మారితనాన్ని ఉపయోగించి తన పని పూర్తి చేసుకోవాలనుకుంది. అది ఎలుగుబంటి దగ్గరకు మెల్లగా వెళ్లి ఇలా చెప్పింది. ఓ ఎలుగుబంటి స్నేహితుడా, నీ బలం నీకు తెలియదు. నీ గోళ్లు, దంతాలు ఈ ముసలి పులికంటే చాలా పదునుగా ఉన్నాయి. పైగా ఈ పులి ఇప్పుడు ముసలిదైపోయింది. నువ్వు గట్టిగా అరిచి బెదిరించకుండా నీ చేతులతో ఒకసారి గట్టిగా దాడి చేస్తే అది నీ ధాటికి తట్టుకోలేక పారిపోతుంది. అప్పుడు నువ్వే ముందుగా నీళ్లు తాగవచ్చు. నక్క మాటలను ఎలుగుబంటి నిజమని నమ్మింది. అది వెంటనే పులితో గర్వంగా ఇలా అంది. నువ్వు నా తరువాతే నీళ్లు తాగాలి. నాకంటే ముందు తాగాలంటే నన్ను యుద్ధంలో ఓడించాలి. అప్పుడు మాత్రమే నీకు ఆ అవకాశం ఉంటుంది. నక్క పక్కనే ఉండి ఎలుగుబంటిని సమర్థిస్తున్నట్లు తల ఊపింది. తన కళ్లతో ఎలుగుబంటిని మరింత రెచ్చగొట్టింది. పులి ఏమీ మాట్లాడకుండా ఎలుగుబంటి సవాలును అంగీకరించింది. మరుక్షణం పులి, ఎలుగుబంటి భీకరంగా పోరాడటం మొదలుపెట్టాయి. నక్క ఒక పక్కగా నిలబడి ఆనందంగా చూస్తోంది. ఈ రెండూ ఒకదానితో ఒకటి కొట్టుకుని చస్తే నాకు నీళ్లు, ఆహారం సమృద్ధిగా దొరుకుతాయి అని తనలో తాను అనుకుంటూ నోరూరించుకుంది. అందుకే అది ఎలుగుబంటిని అంతగా రెచ్చగొట్టింది. ముసలి పులిపంజా దెబ్బలను ఎలుగుబంటి ఎదుర్కొంటూ తన పదునైన గోళ్లు, దంతాలతో పులిని గాయపరచాలని ప్రయత్నిస్తోంది. పెద్ద పులి మాత్రం తన నేర్పుతో ఎలుగుబంటి దాడుల నుంచి తప్పించుకుంటూ బలంగా తన పంజా విసరసాగింది. రెండిటి మధ్య యుద్ధం చాలా తీవ్రంగా కొనసాగుతోంది. ఆ సమయంలో ఆకాశంలో కొన్ని గద్దలు, రాబందులు గుంపులు గుంపులుగా ఎగురుతూ ఆ చెట్లమీద వాలాయి. వాటి కళ్ళు నేలమీద జరుగుతున్న పోరాటం వైపు ఆత్రంగా చూస్తున్నాయి. ఆ పక్షులు ఎందుకు వచ్చాయో నక్కకు అర్థమైపోయింది. కాని పోరాటంలో ఉన్న పులి, ఎలుగుబంటి వాటిని గమనించలేదు. కొంతసేపటికి అలసిపోయిన పులి, ఎలుగుబంటి పైకి చూశాయి. వాటిని చూసి ఒక్కసారిగా కంగారుపడ్డాయి. రెండూ ఒకసారి ఆలోచించుకున్నాయి. ముసలి పులి ఎలుగుబంటితో ఇలా అంది. మిత్రమా, ఈ యుద్ధంలో నువ్వో నేనో చావడం ఖాయం. లేదా ఇద్దరం తీవ్రంగా గాయపడి ఒకేసారి మరణించవచ్చు. అప్పుడు మనల్ని పీక్కు తినడానికి ఈ నక్క, గద్దలు, రాబందులు పోటీపడతాయి. పులి చెప్పిన మాటలకు ఎలుగుబంటికి పరిస్థితి పూర్తిగా అర్థమైంది. అది తన తప్పును గ్రహించి పశ్చాత్తాపంతో ఇలా అంది. నేను నక్క చెప్పిన మాటలు విని మూర్ఖంగా ఈ పోరాటానికి దిగాను. వృద్ధాప్యం వచ్చినా నీలో సహజమైన బలం, పరాక్రమం ఏమీ తగ్గలేదు. మన గొడవ వల్ల వాటికి అవకాశం ఇవ్వకూడదు. వెంటనే ఈ యుద్ధాన్ని ఆపేద్దాం. పులి ఎలుగుబంటి మాటలకు చాలా సంతోషించింది. ప్రేమగా ఎలుగుబంటిని ముందుగా నీళ్లు తాగమని చెప్పింది. కాని ఎలుగుబంటి పులిని ముందు తాగమని కోరింది. పులి ఒప్పుకోలేదు. అలా కాసేపు నువ్వు ముందు అంటే నువ్వు ముందు అని ఇద్దరూ వాదులాడుకున్నారు. తరువాత ఇద్దరూ నవ్వుకుని రాజీపడ్డారు. ఇద్దరూ కలిసి ఒకేసారి నీళ్లు తాగుతుంటే నక్క మాత్రం తన ఆశలు అడియాసలు కావడంతో నిరాశగా తోకముడిచింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎప్పుడూ ఇతరుల చెప్పుడు మాటలు విని తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. స్వార్థపరులైన వ్యక్తులు తమ స్వంత లాభం కోసం ఇతరులను రెచ్చగొట్టి ప్రమాదంలోకి నెట్టే ప్రయత్నం చేస్తారు. అలాగే కష్టకాలంలో పరస్పరం సహకరించుకుంటే ఎలాంటి ఆపదనైనా ఎదుర్కోవచ్చు. పులి, ఎలుగుబంటి తమ మధ్య వైరాన్ని విడిచిపెట్టి కలిసి ఉండటం వల్ల నక్క యొక్క దుష్ట ఆలోచనలు ఫలించలేదు.